హాయ్ హలో, ఈవినింగ్ స్నాక్స్గా కానీ వర్షం వస్తున్నప్పుడు కానీ మనకు గుర్తొచ్చే ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ వచ్చి మిరపకాయ బజ్జీలు. అలాంటి మిరపకాయ బజ్జీలు అయితే ఇవాళ మన వీడియోలో చూసేద్దామా. వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిరపకాయ బజ్జీలకు ముందుగా మనకు కావాల్సింది శనగపిండి. శనగపిండిని ఒక హాఫ్ కేజీ తీసుకొని అందులో వంట సోడా, తగినంత సాల్ట్ తీసుకొని బాగా జారుగా కలుపుకొని శనగపిండిని అందులో కొంచెం బియ్యపిండి కలిపేసుకొని ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు కలిపేసుకొని కొంచెం జారుగా కలిపేసుకొని ఒక గంట వరకు నాననిచ్చుకోవాలి. తర్వాత ఈ మిరపకాయ బజ్జీల్లోకి స్టఫింగ్ కోసము పొటాటోనైతే ఉడకబెట్టేసుకున్నాను. ఈ ఉల్లగడ్డను ఉడకబెట్టుకున్న తర్వాత ఇందులో కారము, ఉప్పు, ఇంకా చాట్ పౌడరు ఏదైనా తీసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇక పచ్చిమిర్చి అనేది తీసుకొని బాగా కడిగేసుకొని ఒక ఘాట్ అనేది పెట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ స్టఫింగ్ను పచ్చిమిర్చిలో పెట్టేసుకోవాలి. అయితే ఈ చాట్ పౌడర్ అనేది ఇంట్లోనే నేనైతే తయారు చేశాను. అందుకు గాను 2 కప్పుల ధనియాలు తీసుకున్నాను. ఆ ధనియాలకు అదే కప్పులో పావు భాగం అయితే జీలకర్ర తీసుకొని రెండిటిని బాగా వేయించి తర్వాత అందులో మనకి ఇష్టమైతే కొంచెం 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, ఈ చాట్ పౌడర్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా పచ్చిమిర్చి స్టఫింగ్ అయిపోయిన తర్వాత స్టవ్ పెట్టి ఆయిల్ కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చిని అయితే ఈ శనగపిండిలో డిప్ చేసి బజ్జీలు అయితే వేసేసుకోవాలి. ఆలు స్టఫ్డ్ మిర్చి బజ్జీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఈ స్టఫింగ్ అనేది మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు వాటిని చిన్న చిన్న రౌండ్ బాల్స్గా చేసేసుకొని ఉడకబెట్టిన ఉల్లగడ్డ స్టఫింగ్ ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న రౌండ్ బాల్స్గా చేసేసుకొని అదే శనగపిండిలో అద్దేసి ఆయిల్లో వేపుకుంటే ఇవి కూడా పొటాటో బజ్జీల్లాగా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే చాలా నచ్చుతాయి ఈవెన్ ఈ మిర్చి బజ్జీ కంటే. ఇక నేనైతే 2 కూడా చేశాను. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.